ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానంలో భాగంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కర్మాగారాన్ని, కార్మికులను చంపేసి మొత్తం ప్రభుత్వ రంగాన్ని ఆదానీలకు, అంబానీలకు అప్పచెప్పాలనుకుంటాం. దానికి వ్యతిరేకంగా ప్రదర్శన జరుగుతూ ఉంది. అలాగే వ్యవసాయం మొత్తాన్ని కార్పొరేటీకరణ చేసి రైతులకి కనీసంగా గిట్టుబాటు ధర లేకుండా, వాళ్ళకి ఎరువులు కూడా సరఫరా చేయకుండా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంది. 47 కార్మిక చట్టాల స్థానంలో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకి హక్కులు లేకుండా చేస్తా ఉంది. VisakhapatnamSteel ప్లాంట్ 3 లక్షల కోట్ల ఆస్తిని ఆదానికి, అంబానీకి అప్పచెప్పడం కోసం మేము పోరాడుతా ఉన్నాం 4 సంవత్సరాల నుంచి. దాని ప్రైవేటీకరణ ఆపి రేపు మోడీ గారు విశాఖపట్నం సభలో దీన్ని ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తూ శైలిలో విలీనం చేస్తామని ప్రకటించాలని చెప్పి కోరుతూ మహాప్రదర్శనం జరిగింది. ఈ మహాప్రదర్శనం నుంచి కార్మికుల జోలికి, కర్షకుల జోలికి, వ్యవసాయ కార్మికుల జోలికి వస్తే మీ ప్రభుత్వాలు కాలక్రమంలో కలిసిపోతారు హెచ్చరిక చేస్తూ ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం.
ఈ రోజు దేశవ్యాప్తంగా కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న bjp పాలనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా visakha ఉక్కు కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం యావత్తు రోడ్డు మీదకి వచ్చి వేళ పాత గాజువాక జంక్షన్ నుంచి కొత్త గాజువాక వరకు పాదయాత్ర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత సమావేశం జరుగుతుంది. దీని ద్వారా VisakhapatnamSteel ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, జైల్లో విలీనం చేయాలని చెప్పి కోరుతూ రేపు 29వ తారీఖున మూడవసారి నగరానికి వస్తున్న ప్రధానమంత్రి ప్రకటన చేయాలి. ప్రకటన చేయించేందుకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, bjp అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ప్రయత్నం చేయాలి. ఆ మేరకు visakha ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించి ఇప్పటికే అనేక కష్టాలు ఈ 5 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత visakha ఉక్కు కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు లేవు. ఉన్నటువంటి పరిశ్రమల్ని రోజుకో విభాగాన్ని ఆపేస్తూ మూసివేస్తూ అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. అనేక ఆంక్షలు, ఆర్థిక ఆంక్షలు విధించి ఇబ్బంది పాలు చేస్తున్నారు. వీటన్నిటి కూడా స్వస్తి పలకాలని చెప్పి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగించాలని చెప్పి సుమారు 4 సంవత్సరాలుగా ఉక్కు కార్మికులు, అలాగే నిర్వాసితులు, అలాగే ప్రజా సంఘాలు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం మీద ఇప్పటికీ స్టీల్ ప్లాంట్ మూసేస్తాం, లేకపోతే అదే అమ్మేస్తాం, లేకపోతే మూసేస్తాం ప్రకటనతో ముందుకెళ్తున్నారు తప్ప ఈ స్టీల్ ప్లాంట్ ఏదో నష్టాలు పాలు చేయాలని చెప్పి గత 3 సంవత్సరాల నుంచి కూడా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, అలాగే రా మెటీరియల్ ఇవ్వకుండా, ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా, రైల్వే రేక్స్ కూడా ఇవ్వకుండా ఈ స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలు చేస్తున్నారు. అదేవిధంగా దీన్ని గత 3 నెలల బట్టి కూడా పర్మనెంట్ కార్మికులకి జీతాలు ఇవ్వట్లేదు, కాంట్రాక్ట్ కార్మికులు 6 నెలల బట్టి జీతాలు ఇవ్వట్లేదు, అలాగే చనిపోయిన కార్మికులు డిఏబిఎస్ అది కూడా ఇవ్వట్లేదు, రిటైర్ అయిన కార్మికులు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయకుండా ఏదో రకంగా కార్మికుల్ని మానసికంగా ఆర్థిక దెబ్బతీసి ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేయండి అని చెప్పి ఒక మైండ్ సెట్ మార్చడానికి కుటుంబ కేంద్ర ప్రభుత్వం 3 లక్షల కోట్ల ఆస్తిని ఎవరికో అదానీ అంబానీకో లేదా పోస్కో జిందాల్కో అమ్మాలని ప్రయత్నం చేస్తుంది. దాన్ని telugu ప్రజలు తిప్పికొడతారు ఖచ్చితంగా. 29వ తారీఖు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి, వైజాగ్ కి ప్రధానమంత్రి వస్తారని తెలిసింది. మీరు ప్రకటన చేయాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే pawankalyan గారు కూడా. మీరు ఎన్డీఏ గవర్నమెంట్ లో మీరు ఉన్న కలిసి ఉన్నారు కాబట్టి మోడీ ప్రకటన చేయించాలని చెప్పి పోరాటం డిమాండ్ చేస్తున్నాం. శైలిలో విలీనం చేయాలి, ఈ శైలిలో పవిత్రంగా కొనసాగిస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ పాత కాలం నుంచి కొత్త కాలం వరకు కూడా భారీ ఎత్తున పాదయాత్ర అనేది చేయడం జరిగింది. మిత్రులారా.
29వ తేదీన ప్రధానమంత్రి narendramodi గారు మరి visakha వస్తున్న సందర్భంగా కార్మికుల్లోని ప్రజల్లోని చైతన్యం తీసుకొచ్చి తద్వారా ఆయన చేత ఒక ప్రకటన చేయించాలన్న ఒక ఉద్దేశంతో మేము visakha నగరంలో అన్ని రాజకీయ పార్టీల దగ్గర రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పారిశ్రామిక
రమేష్, లీడర్స్ అందరూ అడిగిపోవాలి. ఫ్రంట్ లో కూర్చో, లీడర్స్ అందరూ స్టేజ్ మీద ఎవరు రావద్దు.
ఎత్తున మహాప్రదర్శన జరిపి ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నాం.
ఒక్కొక్కరు పిలుస్తాం, ఈ స్టేజ్ ఆగదు. అందరూ ఫ్రంట్ లో కూర్చోవాలి. నరసింహరావు, అందరూ ఫ్రంట్ లో కూర్చోవాలి.
ఇదే సందర్భంలో 27వ తేదీన మేధావులతో సదస్సు పెట్టి 28వ తేదీన ఉదయం నుంచి 29వ తారీఖు రాత్రి వరకు కూడా 36 గంటల పాటు నిరాహార దీక్ష కూడా చేపట్టాలని, తద్వారా కేంద్రంపై అన్ని రకాల ఒత్తిడి తీసుకురావాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగిస్తామని, అలానే ఇది మైన్స్ లేని కారణంగా ఈ శైలిలో విలీనం చేస్తారని స్పష్టమైన ప్రకటన చేయించాలని డిమాండ్ తో ఈరోజు మహాప్రదర్శన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అందరూ ఫ్రంట్ లోకి వెళ్ళిపోండి బాబు. లేబర్ ఫ్రంట్ లో కూర్చోవాలి. డివైడ్ కింద కుర్చీలో రావాలి, కుర్చీలోకి అంత కుర్చీలో కూర్చోండి బాబు, దిగి
ఇదే కాకుండా ఇక్కడ చాలా మంది నిర్వాసితులందరూ కూడా తమ ఇల్లు భూములు త్యాగం చేసి ఇంకా ఉద్యోగాల కోసం అభివృద్ధి చేస్తున్న సమయంలో ప్రైవేటీకరణ అనేది సరైనది కాదు. ఎందరో ప్రాణత్యాగాలు, ఎందరో ఈ యొక్క కర్మాగార ప్రగతి కోసం బలిదానాలు చేశారు, చనిపోయినారు.
కూర్చోండి, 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 కూర్చోండి.
ఇటువంటి పట్టించుకోకుండా ఈ కంపెనీ ద్వారా మీకు 50,000 కోట్ల రూపాయల దగ్గర దగ్గర రూపంలో.
నారాయణ నంబిరన్నా, వెనక్కి సార్, కింద
పన్నులు చేయడం జరిగింది. మీరు పెట్టుబడులు పెట్టి కేవలం 5,000 రూపాయలు మాత్రమే. మరి ఇటువంటి సందర్భంలో అనేకమైన కార్పొరేట్ కంపెనీలు కానివ్వండి, అనేకమైన కార్పొరేట్ శక్తులకి మీరు రుణమాఫీ చేసి వారందరూ కూడా మరి రెడ్ కార్పెట్ పరిచి వారందరినీ ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి జాతి సొత్తుని కాపాడకుండా ఇష్టానుసారం ఎవరికి అమ్మేస్తా ఉంటే చూస్తూ ఊరుకోమని చెప్పడానికి ఇటువంటి కార్యక్రమం ఏర్పడించాం. దీని మీద అందువల్ల స్పష్టమైన ప్రకటన చేసి మరి visakha నుంచి వెళ్ళాలని,
మీడియా మిత్రులు సహకరించాలి, కొంచెం ఆపుతుందండి.
కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇప్పటికే
బాబు అందరూ చైర్లో రావాలి, దూరంగా రామారావు రండి, ముందు రండి, ముందు రండి.
కార్మికులు కానీ అధికారులు కానీ రావాల్సిన జీతాలు కూడా కోల్పోతున్నారు. ప్రొడక్షన్ ఈ మధ్యకాలంలో ఉత్పత్తి పెంచినా సరే మేనేజ్మెంట్ రకరకాల నిరంకుశ విధానాలు ప్రవేశపెట్టి మొత్తం కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పే దుర్బుద్ధితో ముందుకు సాగుతున్న తరుణంలో కార్మికులందరూ మరి కర్మలు తొక్కి ఈ పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానమంత్రి గారు నిజంగా telugu ప్రజల పట్ల మమకారం ఉన్నా, telugu ప్రజల పట్ల ఏమాత్రం అభిమానం ఉన్నా వెంటనే ఆయన ఏదైతే గతం నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగం కొనసాగించి కంపెనీకి మైన్స్ ఇస్తాం, లేదనుకుంటే sail విలీనం చేస్తామని స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
జంక్షన్ వరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కొనసాగాలని పోరాట కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్రని విజయం చేసినాం.
వచ్చేచ్చమ్మా, దయచేసి రోడ్డు పక్కన ఉండకూడదు. అందరూ సైడ్లో వచ్చి కూర్చోండి. ముందు జెండాలు పట్టుకొని సైడ్లో కూర్చోండి.
bjp ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలన్న ఒక దుర్మార్గమైన ఆలోచనతో narendramodi ప్రభుత్వం అవలంబిస్తుంది.
మిత్రులారా, అందరూ సహకరిస్తే ఒక అరగంటలో మన కార్యక్రమాన్ని కంక్లూడ్ చేసుకుందాం. రోడ్డు పక్కన ఎవరు నిలబడద్దు, పోలీసు వారికి సహకరించండి.
దాన్ని ప్రైవేటీకరణ రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలని
ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి కేటాయించిన సీట్లో
మహిళలు దయచేసి
1980 రోజుల నుంచి కూడా
కూర్చోండి.
సైడ్లోకి వచ్చండి. అమ్మా, ఇవన్నీ రోడ్డు పక్కన కూర్చో, సైడ్లోకి వచ్చండి.
ఉద్యమాన్ని అఖిలపక్ష యూనియన్లు, అఖిలపక్ష పార్టీలన్నీ కూడా ఉద్యమాన్ని ధర్నా రూపంలో కానీ అనేక రూపంలో చేస్తున్నాం.
సీట్లు ఉన్నాయి, మీరందరూ నుంచున్న వాళ్ళందరూ కూడా సీట్లో కూర్చున్నట్టయితే మన కార్యక్రమాన్ని ప్రారంభించి ఒక అరగంటలో కంక్లూడ్ చేసుకుందాం.
అయినా సరే మేనేజ్మెంట్ కానీ, ఇప్పుడు bjp ప్రభుత్వం కానీ, స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు కానీ, ఎంప్లాయీలు కానీ జీతాలు లేని పరిస్థితుల్లో మరి ప్రభుత్వం అవలంబిస్తుంది.
దయించి అందరూ కూడా మీ కేటాయించిన సీట్లో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
ఇప్పటికైనా సరే కూటమి సభ్యులు ప్రైవేటీకరణ రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలని, ప్రైవేటీకరణ రద్దు చేసే వరకు కూడా పోరాట కమిటీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలు, అన్ని యూనియన్లు, వైఎస్ఆర్ పార్టీ కూడా ఈ యొక్క ఉద్యమానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించింది.
visakha ఉక్కు, visakha ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. ఈ నెల 29 వచ్చి మోడీ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. మోడీ గారు వచ్చిన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాబట్టి ఆపాలి.
ఇప్పుడు కూడా మరి ఈ యొక్క ఉద్యమానికి పూర్తి సహాయ సహకారాలు వైఎస్ఆర్ పార్టీ కోరుకుంటే ఈ అవకాశం.
ప్రైవేటీకరణ స్టాప్ చేయాలి. visakha ఉక్కు.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా visakha స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీతో పాటు వైఎస్ఆర్ సిపి కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఈ రోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది. దాదాపు 4 సంవత్సరాలు కావస్తుంది, జనవరిలో మొదలైంది ఇది. మళ్ళీ జనవరి వస్తే 4 సంవత్సరాలు కావస్తుంది ఉద్యమం చేపట్టి. ఇప్పటికీ కూడా ప్రధాని మోడీ తన చెవులకు వినిపించట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అలాగే మన నిర్వాసితులు అందరూ కూడా వినిపించట్లేదు, కళ్ళకు కనిపించట్లేదు.
మిత్రులారా, ఇక్కడ
ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి.
స్టీల్ ప్లాంట్ అఖిలపక్ష కార్మిక సంఘాలు,
ఈ స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క, నిర్వాసితుల యొక్క వాళ్ళ యొక్క ఆవేదన వినండి అని మేము తెలుసుకుంటున్నాము.
అలాగే రైల్వే నుండి, షిప్ యార్డ్ నుంచి,
ఎందుకంటే మీకు ఎన్నికల ముందు ఈ కూటమి అనే ప్రభుత్వం ఏర్పడింది. ఆ కూటమిలో భాగంగా Chandrababu Naidu గాని pawankalyan గాని ఇద్దరు కూడా స్టీల్ ప్లాంట్ కాపాడతారని ఒక పెద్ద ఆశతో ఈ రోజు అత్యధిక ఓట్లతో మిమ్మల్ని గెలిపించడం జరిగింది.
navy defence employees, civil employees union నుంచి వచ్చున్నారు. వారి తరఫున ప్రతి
ఈ ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట అని మీరేమో మాట మార్చి ఈ రోజు మీరు ఎక్కడున్నారో కూడా కార్మికులకు కూడా వినిపించట్లేదు.
అలాగే కుమార్ మంగళం గారు, అలాగే పేర్లు తెలియకుండా ఏమనుకోవద్దు, రైల్వే నుంచి వచ్చిన యూనియన్ నాయకులు ఒక నాయకుడికి రావాలి.
ఎందుకంటే మీరు బీజేపీతో మీరు కలిసినప్పుడు ఇక్కడ న్యాయం జరుగుతుందని ఒక నమ్మకంతో మీకు ఓటేసి గెలిపించారు.
అలాగే ఎస్పీసీ నుంచి వచ్చిన నాయకులు ఒక ఆయన ఇక్కడ రావాలి.
ఆ నమ్మకాన్ని వమ్ము చేశారు. ఇవాళ దాదాపు 6 నెలలు కాలం కావస్తున్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి ఒక్క మాట మీరు మోడీ గారిని అడిగారా మేము ఈ రోజు అడుగుతున్నాం.
అట్లాగే స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నాయకులు చైర్మన్ చూడండి నరసింహరావు గారు, ఆదినారాయణ గారు, రాజశేఖర్ గారు వేదిక దగ్గర వచ్చి ఒకసారి అభివాదం చేసి మళ్ళీ వెళ్ళిపోతారు, అందరూ రావాలి ఒకసారి.
ఒక ముఖ్యమంత్రిగా మీరు కానీ, ఒక డిప్యూటీ సీఎం గా pawankalyan గానీ అడిగిన దాఖలు లేవు.
అలాగే పోరాట కమిటీ సభ్యులు ఒక్కో యూనిట్ ఒక్కొక్క పేర్లు చెప్పొద్దు, ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కరు దయచేసి ఒక్కొక్క యూనిట్ ఒకే శ్రీనివాసు వెళ్ళాలని అభివాదం చేసి వెళ్ళిపోతారు.
దయచేసి కళ్ళు తెరవండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలనే కాదు andhra రాష్ట్ర ప్రజలందరూ కూడా మరికొద్ది రోజుల్లో మీకు మరో చెప్పే సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం.
visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడినటువంటి visakha ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునే బాధ్యత రాజకీయాలకి, పార్టీలకి, ఎఫిలియేషన్లకి అతీతంగా ప్రతి ఒక్కరూ తెలుగువారు కృషి చేయవలసిన బాధ్యత అనేది ఉంది. ఇప్పటికే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇప్పటికే 1650 కోట్లు ఏదైతే ఉందో బ్యాంకులు గ్యారంటీ ఇవ్వడం అనేది జరిగింది. ఇది సరిపోదు. రాబోయే కాలంలో ఈ visakha ఉక్కు కర్మాగారం పూర్తిగా sail విలీనం చేయాలి. అలాగే కార్మికులకు రావాల్సినటువంటి అన్ని హక్కులు కూడా ఉక్కు యాజమాన్యం తొంగలో తొక్కడం జరిగింది. హెచ్ఆర్ఏలు లేపేశారు, అలాగే కరెంట్ ఛార్జీలు పెంచేశారు, అలాగే విఆర్ఎస్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఇలాంటి దుందుడుకు చర్యలతో visakha ఉక్కు యాజమాన్యం జవాబుదారీతనం లేకుండా ఒంటెద్దు పోకడలతో వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు పెద్ద ఎత్తున మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్లాంట్ రక్షణలో నడుం బిగిస్తారని చెప్పేసి మాకైతే.
Don't forget to like, subscribe and share the videos.